Mass Maharaja Raviteja హీరోగా, దిల్ రాజు నిర్మాతగా అనిల్ రావిపూడి డైరెక్షన్లో raja the great cinema మొదలైంది. ఈ సినిమా ప్రారంభోత్సవానికి క్లాప్ కొట్టిన కళ్యాణ్ రామ్ ముగ్గురి మధ్య విభేదాలకు చెక్ పెట్టాడు. అందులో మొదటి చూస్తే కళ్యాణ్ రామ్ raviteja మధ్య విభేదాలున్నాయన్నది. raviteja హీరోగా కళ్యాణ్ రామ్ నిర్మాణంలో వచ్చిన కిక్ 2 సమయంలో వారి మధ్య విభేదాలు వచ్చాయన్న వార్తలు వచ్చాయి. ఇక దిల్ రాజు raviteja మధ్య గ్యాప్. ఏడాది క్రితం వేణు శ్రీరామ్ దర్శకత్వంలో raviteja దిల్ రాజు ఓ సినిమా చేయాలనుకున్నారు. రెమ్యునరేషన్ విషయంలో వారి మధ్య గ్యాప్ రావడంతో ఆ సినిమా ఆగిపోయింది. తిరిగి ఇప్పుడు raviteja దిల్ రాజు బ్యానర్లోనే తన కొత్త సినిమా స్టార్ట్ చేశాడు. ఇక మూడో రూమర్ కళ్యాణ్ రామ్ దర్శకుడు అనిల్ రావిపూడి మధ్య విభేదాలు. కళ్యాణ్ రామ్ పటాస్ సినిమాతోనే దర్శకుడుగా అరంగేట్రం చేశాడు అనిల్. ప్రస్తుతం ravitejaతో అనిల్ చేసే సినిమా కథ మనోడు ముందుగా ఎన్టీఆర్ కళ్యాణ్కే చెప్పాడట. కొన్ని రోజులు చర్చలు కూడా జరిగాయి. తర్వాత సడన్గా ఏమైందో ఏమో ఎన్టీఆర్ కళ్యాణ్ బాబీతో సినిమా ఫిక్స్ అయ్యారు. దీంతో కళ్యాణ్ రామ్ అనిల్ మధ్య కూడా గ్యాప్ వచ్చిందని పుకార్లు బయలుదేరాయి. ఇప్పుడు ఈ ఫంక్షన్లో raviteja, కళ్యాణ్ రామ్, దిల్ రాజు, అనిల్ తమ మధ్య విభేదాలు లేవని తమ చర్యల ద్వారా చాటి చెప్పారు.